ఆ రోజు ఏదైనా జరిగితే మాత్రం
పార్టిలకు సంబందం లేకుండా మమ్మల్ని ఎందుకు కొట్టారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఇలాంటి క్వశ్చన్లు అడిగే అవకాశం కూడా ఇవ్వలేము, జరగదు ఆ రోజు. ఇది I hope మీ అందరికీ తెలుసు కూడా ఎందుకు చేస్తాం. చిత్తూరు జిల్లా పేరు పక్కన అవన్నీ పక్కన పెట్టేస్తే, ఒకసారి ఇన్సిడెంట్ జరిగింది, మేము కూడా అలర్ట్ అయినాం. రెండో ఇన్సిడెంట్ జరగకూడదు, అంతే కదా. So I request all political parties and citizens, life long ఆ కేసు వాళ్ళ మీద ఉంటుంది. లైఫ్ లాంగ్ ఎన్ని రోజులు జైల్లో ఉంటారో, ఎన్ని రోజులు ఏం కేసు సెక్షన్లు పెడతామనేది కూడా నేను చెప్పలేను. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా trust me, we will ruin that life. గుర్తుపెట్టుకున్నాను, ఇంతకన్నా మించి నేను చెప్పను.
ఓకే, సో అండ్ మీ వైపు నుంచి ఎనీ ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా ఫోన్లు మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి please feel free to message anything. Okay, so I wish all the media persons, ఎందుకంటే I know it's important day for you also.